అంబటి రాంబాబు గారు, ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ప్రస్తుతం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, గతంలో మంత్రిగా పనిచేశారు. వైఎస్ఆర్ దగ్గర నుంచి వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ పార్టీకి లాయల్గా ఉండేటువంటి వ్యక్తి, వాళ్ళ కుటుంబానికి దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి. తప్పులేదు, ఆయన రాజకీయ ప్రయాణం వాళ్ళతో జరుగుతుంది కాబట్టి సహజంగానే వాళ్ళు చెప్పినట్టల్లా వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు, దాన్ని ఎవరు తప్పట్లేదు. కాకపోతే ఆయన కుటుంబ విషయాల్లో ఎవరు తలదూర్చలే. ఆయన అల్లుడు ఈయన పైన ఒక వీడియో పెట్టాడు, ఇలాంటి వ్యక్తులకు ఓట్లేయబాకండి, ఊరికే గొంతెత్తుకొని అరుస్తాడు, అబద్ధాన్ని నిజమని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు, చాలా అహంకారి, దుందుడుకు స్వభావం కలిగినటువంటి వాడు, ఇలాంటి వ్యక్తులు నాయకులుగా ప్రజలు ఎలా ఎన్నుకుంటున్నారో అర్థం కావట్లేదు, ఇలాంటి వ్యక్తి మా కుటుంబ సభ్యుడు అని చెప్పుకోవటానికి సిగ్గుగా ఉంది మాకు అని చెప్పి ఆయన చెప్పినటువంటి వైనం. అయితే ఏంటంటే ఊరు మంగళం మీద పడ్డట్టు ఈయన వాళ్ళ అల్లుడు వీడియో రిలీజ్ చేయటం ఏంటి, వాళ్ళ అల్లుడు ఆయన పైన విమర్శలు చేయటం ఏంటి, వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అల్లుడికి కూతురుకున్న వివాదాలు ఎవరికి తెలుసు, దానిపైన పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శలు చేయటం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు మీ అల్లుడు కూడా కుటుంబ సభ్యులే మిమ్మల్ని భరించలేకపోతున్నారని ఒక మాట అంటే, మా అల్లుడితో వీడియో పెట్టించింది పవన్ కళ్యాణ్ అని చెప్పి మాట్లాడతాడు ఈయన. గతంలో 2009వ సంవత్సరంలో చిరంజీవి గారి పైన ప్రెస్ మీట్ పెట్టి విమర్శలు చేయమని మా వెంటబడ్డాడు అంబటి రాంబాబు, మేము ప్రెస్ మీట్ పెట్టేదాకా మమ్మల్ని వదిలిపెట్టలేదని చెప్పి ఆమె ఓపెన్గా చెప్పింది. అంటే రాజశేఖర రెడ్డి పక్క నుండి ఆ రోజు ప్రజారాజ్యం పార్టీని పతనం చేయటానికి, ప్రజారాజ్యం పార్టీని కూల్చేయటానికి, ప్రజారాజ్యం పార్టీ అంతు చూడటానికి ఇలాంటి నాయకులంతా కూడా చేయనటువంటి ప్రయత్నాలు లేవు. మళ్ళీ ఏం మాట్లాడతాడు ఈయన? పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శలు చేస్తూ మా అల్లుడితో మాట్లాడించాడు, ఈ కుటుంబాల విషయాల్లో జోక్యం చేసుకోవటం మంచి పద్ధతేనా, కుటుంబాలలో చిచ్చు పెడతారా, ఇలా మాట్లాడుతున్నాడు ఆయన. అసలు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి అసలు ఈయనకంటే వీళ్ళ పార్టీ వాళ్ళకంటే ఎక్కువ మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పోలవరం ఎప్పుడు పూర్తవుతుందంటే పవన్ కళ్యాణ్ గారు నాలుగో పెళ్లి చేసుకున్నప్పుడు అని చెప్పాడు ఈయన. అంత వెటకారం, అంత అహంకారంతో, అంత దారుణంగా ఒక మంత్రి పదవిలో ఉండి మాట్లాడినటువంటి వైనం. పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి, పవన్ కళ్యాణ్ గారి పొత్తుల గురించి అన్ని విషయాల్లో కూడా చాలా దారుణమైనటువంటి విమర్శలు అందరికంటే ముందు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక విధానం ఉంటుంది, పవన్ కళ్యాణ్ని విమర్శించడానికి ఎవరు వస్తారంటే పేరు నాని, లేకపోతే అంబటి రాంబాబు లేకపోతే గుడివాడ అమర్నాథ్ ఇలాంటి వాళ్ళు ముందు వచ్చేస్తారు. ఎందుకంటే అదే సామాజిక వర్గం నుంచి వాళ్ళని తిట్టిస్తే తద్వారా కొంత మైలేజ్ వస్తుందనో లేకపోతే వీళ్ళు కూడా తొందరపడి వస్తారో తెలియదు. ఎందుకంటే మనోడిని తిట్టాలి అంటే మనమే రావాలని చెప్పి వీళ్ళకి ఒక అత్యుత్సాహం ఉంటుందేమో, వచ్చేసి తిడతా ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు నిన్న ఆయనే విమర్శలు చేయలే. ఆయన చేసింది ఏంటంటే, నిన్న నేను వచ్చేటప్పుడు హెలిప్యాడ్ ఒకటి ధ్వంసం చేశారు, వైసీపీ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, అందుకే వీళ్ళని భరించలేక వీళ్ళ అల్లుడు కూడా ఒక వీడియో పెట్టాడని చెప్పి ఆయన చెప్తే, దాంట్లో మీ అల్లుడు వీడియో పెట్టింది నిజమే కదా, ఆ వీడియో పెట్టాడు, కుటుంబ సభ్యులే భరించలేకపోతున్నారని ఒక మాట అన్నందుకు అసలు వీడియో చేయించిందే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ వెనకుండా ఆడిస్తున్నాడు పవన్ కళ్యాణ్. అరే ఏం మాట్లాడుతున్నారండి రాంబాబు గారు మీరు? మీ కుటుంబంలో గొడవలకి, మీ కుటుంబంలో వివాదాలకి ఆయనకేంటి సంబంధం? ఆ కుటుంబంలో జరిగిన విషయాలన్నీ కూడా పోసగుచ్చినట్టు ప్రపంచం మొత్తానికి చెప్పాల్సిన అవసరం మాత్రమే ఉంది. మీ అల్లుడు వీడియో పెట్టాడు, అతను మీ అల్లుడు అవునా కాదా? అతను ఎందుకు పెట్టాడు, అతనికి సమాధానం చెప్పుకోవాలి. ప్రపంచం మొత్తానికి చెప్పేదే ఉంది. ఒకవేళ ప్రపంచం మొత్తానికి చెప్తే నేను అలాంటి దుర్మార్గుడిని కాదు, మంచివాడినే, నేను ప్రజా జీవితంలో ఉన్న ప్రజలకు మంచి చేస్తే ప్రజలు నన్ను ఆదరిస్తారు, నా పైన అలాంటి వీడియోని పెట్టినందుకు ఖండిస్తున్నానని చెప్పండి అంతవరకు. అంటే ఆ వ్యవహారం ఎంతవరకు పరిమితం కావాలా? మీ అల్లుడికి మీకు మీ కుటుంబ సంబంధం. ఒకవేళ అది డ్యామేజ్ జరుగుద్ది అనుకుంటే దాన్ని కంట్రోల్ చేయడం కోసం ఆ విషయం పట్టుకు మాట్లాడాలా? దానికి పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం? పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శలు చేయటాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలో అంటే ఎటొచ్చి మళ్ళీ ఎక్కడికి వస్తుందిరా అంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి. అరే మీ ఇంట్లో ఏం జరిగినా, మీ కాన్స్టిట్యున్సీలో ఏం జరిగినా, మీకు రాజకీయ వ్యవహారాలు ఏం జరిగినా మళ్ళీ మొత్తం చుట్టూ తిరిగి ముక్కును చూపించినట్టుగా మొత్తం అన్ని వైపులా తిరిగి వచ్చి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఆగిపోతారంటే ఆయన ఏం చేస్తాడు? ఇదేంటో అంటే అదరగొట్టుకునే రాజకీయాలు అంటారు చూసారా, అట్లా ఉన్నాయి. అంటే నోరుంది కదా అని చెప్పి, అధికారం ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది ఎట్ట పడితే అట్ట మాట్లాడేస్తే సరిపోతుందా అంబటి రాంబాబు గారు?